ఫిబ్రవరి 1వ తేదీ కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం రైతులకు తీపి కబురు అందించనుంది. ఇప్పటి వరకు 18వ విడత పీఎం కిసాన్ యోజన నిధులు మంజూరు చేసిన కేంద్రం 19వ విడతపై భారీ ప్రకటన చేసే అవకాశం ఉంది. ఈ సందర్భంగా రైతులు పీఎం కిసాన్ ప్రకటన బడ్జెట్లో ఉండనుందని ఎదురు చూస్తున్నారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా ప్రతి ఏడాది 6,000 రూపాయలు రైతులకు మంజూరు చేస్తారు. వారి వ్యవసాయ పెట్టుబడులకు ఆర్థిక చేయూత అందించడానికి ఈ నిధులను మంజూరు చేస్తుంది. 3 విడతల్లో 2,000 చొప్పున ఏటా 6,000 విడుదల చేస్తుంది. అయితే ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం 18 విడతల్లో రైతులకు ఈ చేయూత అందించింది. 2024 అక్టోబర్ 5వ తేదీ 18వ విడత పీఎం కిసాన్ నిధులను విడుదల చేసింది. ఇప్పుడు 19వ విడత నిధులను విడుదల చేయనుంది. అయితే ఫిబ్రవరి 1వ తేదీ బడ్జెట్ లో పీఎం కిసాన్ పై భారీ ప్రకటన చేయనుంది కేంద్రం. పీఎం కిసాన్ యోజన 2019లో ప్రారంభమైంది. అప్పటి నుంచి ఏడాదికి 6,000 రైతుల ఖాతాల్లో డెబిట్ ద్వారా ట్రాన్స్ఫర్ అవుతున్నాయి. అయితే ఇప్పుడు ఈ పథకం 6,000 నుంచి లిమిట్ 12,000కు పెరిగే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇక ద్రవ్యాలు అధిగమించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పీఎం కిసాన్ నిధి సమ్మాన్ యోజన ద్వారా ఇప్పటి వరకు 11 కోట్ల మందికి పైగా రైతులు లబ్ధి పొందారు. ఈ పథకం దేశవ్యాప్తంగా ఉన్న చిన్న సన్నకారు రైతులకు వర్తిస్తుంది. అయితే 19 విడత నిధులు ప్రధానమంత్రి ఫిబ్రవరి 24వ తేదీ బీహార్ను పర్యటించనున్నారు. అక్కడే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా 19వ విడతల డబ్బులను విడుదల చేసే అవకాశం ఉంది. పీఎం కిసాన్ నిధి యోజన ద్వారా బెనిఫిట్స్ పొందాలంటే ముందుగానే కేవైసీ పూర్తి చేసుకోవాలి. జనవరి 31వ తేదీలోపు ఈ కేవైసీ పూర్తి చేసుకోవాలి.